ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 జూలై 2025 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, కృష్ణపక్షము, గురువారము. ఈరోజు బృహస్పతి వారం అని కూడా అంటారు. ఈరోజు తిథి కృష్ణ సప్తమి, బహుళ సప్తమి అని అంటారు. ఇది 17 తేదీ రోజు రాత్రి 7:10 వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి నక్షత్రం వస్తుంది. అష్ట నక్షత్రం ఈరోజు అశ్విని నక్షత్రం రేవతి 18వ తేదీ మధ్యరాత్రి అంటే 17 రాత్రి 3 తెల్లవారుజామున 3:40 వరకు ఉంటుంది. తర్వాత అశ్విని ఉంటుంది. చంద్రుడు మీనరాశిలో సంచారం 15 జూలై నుంచి 18 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు సాయంత్రం 4:16 నుంచి 5:47 వరకు. దుర్ముహూర్తము ఉదయం 10:11 నుంచి 11:03 వరకు, తిరిగి మధ్యాహ్నము 3:25 నుంచి 4:17 వరకు. రావుకాలము మధ్యాహ్నము 2 నుంచి 3:38 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. శ్రాద్ధ తిథి ఈరోజు దక్షిణాయన ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. కాబట్టి ఉత్తరాయణ చివరి రోజు కూడా శ్రాద్ధం చేయాల్సి ఉంటుంది. తర్వాత దక్షిణాయన ప్రారంభం రోజు కూడా శ్రాద్ధం, పితృదేవతలకు శ్రాద్ధం చేయడం వల్ల, తర్పణాలు ఇవ్వడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఆషాఢ కృష్ణ బహుళ సప్తమి ఈరోజు రోజు శ్రాద్ధ సప్తమి అన్నమాట. అంటే తర్పణాలు ఇవ్వాలన్నమాట పితృదేవతలకు, ఎవరైతే తల్లిదండ్రులు లేని వారు ఉంటారో. అలాగే ఈరోజు యోగము అతిగంట యోగము ఉదయం 9:29 వరకు, తదుపరి సుకర్మ, కరణము విష్టి. ఈరోజు ఉదయం 8:09 వరకు, తదుపరి భవ సాయంత్రం 7:10 వరకు. ఇక తారాబల చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు తెల్లవారుజాము 4:51 వరకు ఉత్తరాభద్ర నక్షత్రం ఉంటుంది. తర్వాత రేవతి వస్తుంది. కాబట్టి ఈ పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి జన్మతార అవుతుంది, మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి పనిచేయాల్సి ఉంటుంది, విడిచిపెట్టండి. లేనిచో ఆశ్లేష జ్యేష్ఠ రేవతి పరమై తారవుతుంది. కష్టం మీద పనులు పూర్తవుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి మిత్రతార కాబట్టి శుభప్రదము, సౌకర్యంగా ఉంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. భరణి పుబ్బ పురుష నైదుంతారలో ఏ పనులు చేసినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈరోజు వాయిదా వేసుకోండి పనులన్నీ కూడా. ఇక కృత్తిక ఉత్తరాషాఢ వరకు సాధన అంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ వారి ప్రత్యక్షతాలు అన్ని పనులు వ్యతిరేకం అవుతాయి కాబట్టి ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేయండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో అన్ని రకాల పనులు చేసుకుంటే ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ప్రయాణాలు చేసినా, శస్త్రచికిత్సలు చేసుకున్నా, కొత్త వాహనాలు కొన్నా ప్రమాదాలు లేకుండా ఉండడము, అలాగా ప్రతి విషయంలోనూ క్షేమంగా పనులు సాగిపోతాయి. ఏ విషయంలోనూ నష్టం జరగదన్నమాట. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తారలో పనులు మధ్యలో ఆగిపోతాయి. రాహు అధిపతి కాబట్టి గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇక తారాబలము ఈరోజు 17వ తేదీ తెల్లవారుజామున 4:51 నుంచి మరుసటి రోజు 18వ తేదీ తెల్లవారుజామున 3:40 వరకు రేవతి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార అవుతుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితిలో ఏ చెడు లక్షణాలు ఉంటాయి, తద్వారా ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడే మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని మఘ మూల వారికి మిత్ర పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి మిత్రతార ఈరోజు చాలా బాగుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, వీరికి శుభప్రదము. ఇక కృత్తిక ఉత్తరాషాఢ వారికి ఐదు తార. ఈరోజు ఎలాంటి పనులు ఉన్నా కూడా వాయిదా వేసుకోండి. ఎలాంటి ముఖ్యమైన పనులు మాత్రం ప్రారంభించవద్దు, లేచో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రోహిణి హస్త శ్రవణం వారికి సాధనతార అవుతుంది కాబట్టి సాధనతార అంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఏ పనులైనా కార్యసిద్ధి. మృగశిర చిత్త ధనిష్ట ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం వచ్చింది. తప్పని పరిస్థితి అయితే వీరు ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష వారికి క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర ఉపత్తారలో ఏ పని చేసినా మధ్యలో పనులు ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన తప్పనిసరి పరిస్థితి చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్రానికి సంపత్తార ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత. చంద్రబలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం బాగుంది. ఒక 3 రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి ఏంటంటే ధనుసు రాశి, మేషరాశి, సింహరాశి. సింహము, ధనుస్సు, మేషరాశుల వారికి చంద్రబలం లేదు కాబట్టి వీరు ముఖ్య కార్యక్రమాలు ఏమైనా కానీ దూర ప్రయాణాలు పెట్టుకోవద్దు. రవిగ్రహ ఈ 16 జూలై నుంచి రవిగ్రహం 17 ఆగస్టు 2025 వరకు కర్కాటక రాశిలో సంచారం దక్షిణాయనం ప్రారంభమైంది ఈ రోజు నుంచి. కాబట్టి ఈ 6 నెలల పాటు రవి దక్షిణాయనం అంటారు. ఈరోజు కర్కాటక రాశిలో ప్రవేశించాడు. 16 జూలై నుంచి ఈ కర్కాటక రాశిలో 17 ఆగస్టు వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలము ఉదయం 9:06 నుంచి 10:44 వరకు, యమగంట కాలము ఉదయం 5:50 నుంచి 7:28 వరకు, సూర్యోదయం 5:50కి అవుతుంది, సూర్యాస్తమయం 6:33కు 53కు అవుతుంది, చంద్రోదయం రాత్రి 11:36కు, చంద్రాస్తమయం ఉదయం 11:36కు. ఈరోజు దిన ప్రమాణం 13:03, అభిజిత్ లగ్నం 12:22 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం 10:57 ఉంటుంది. ఈరోజు ప్రయాణాలకు వారసుల దక్షిణ దిశ అవుతుంది. దక్షిణ దిశ ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఇవి దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు వర్తిస్తాయి కాబట్టి రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తప్పని పరిస్థితిలో ఆ దక్షిణ దిశకు వెళ్ళాలనుకుంటే మీరు బయలుదేరే ముందు పెరుగు కానీ జీలకర్ర కానీ తిని బయలుదేరండి. లేదా మీరు ముందు ఇంట్లో నుంచి బయలుదేరంటే తూర్పుకు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత దక్షిణ దిశకు వెళ్ళంటే అక్కడ మీరు పోయిన పనులన్నీ సాఫీగా సాగుతాయి. ఇక గురువారం గాతవారం తులా కుంభ రాశులకు ఉంటుంది కాబట్టి ఈ గాతవారం ఉన్న రోజుల్లో ఏ రాశులకైతే గాతవారం ఉంటుందో ఆ రాశివారు కొత్త వస్త్రాలు కొనడం కానీ, కొత్త వస్త్రాలను ధరించడం కానీ, కొత్త ఆభరణాలు ఏవైనా కొనడం కానీ ధరించడం కానీ, అలాగే కొత్త వాహనాలు కొనడం నడపడం కానీ, అలాగే గృహప్రవేశాలు చేయడం కానీ, దూర ప్రయాణాలు చేయడం కానీ చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంట్లోంచి బయలుదేరుస్తుంది ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరితే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇక ఈరోజు గురువారము పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు దొరుకుతాయి. గురువులు ఆరాధించాలి. దత్తాత్రేయ స్వామి ఆలయం దర్శనం కానీ, సాయిబాబా షిర్డి సాయిబాబా ఆలయం కానీ, గురు రాఘవేంద్ర స్వామి ఆలయం దర్శనం చేసుకోండి. లేదా మీకు తెలిసిన గురువులు ఎవరైనా ఉంటే గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. లేదా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళు గురువుల కిందనే లెక్క. మీకు ప్రథమ గురువులు తల్లిదండ్రులే కాబట్టి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే వాళ్ళ సలహా సంప్రదింపులతో మాత్రమే చేయండి. ముఖ్యంగా గణపతికి ఆరాధన చాలా ముఖ్యము. గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల చేసే పనుల్లో విఘ్నాలు తొలగుతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. గానుగ నూనెలో వచ్చే కొబ్బరి నూనెతో మాత్రమే చేయడం మంచిది. ఎందువల్ల అంటే కెమికల్స్ కలిసి ఉంటాయి కాబట్టి పారాచూట్ ఆయిల్ లాంటి వాటి వాడడం వల్ల మార్కెట్లో దొరికే రెడీమేడ్ కొబ్బరి నూనెలో కెమికల్స్ ఉంటాయి కాబట్టి మీరు కెమికల్ లేకుండా ఉండేది ప్యూర్ శుద్ధమైన కొబ్బరి నూనె గానుగల్లోనే దొరుకుతుంది కాబట్టి ఆ నూనెతో మీ దీపారాధన చేయడం వల్ల విఘ్నేశ్వరుడు ప్రీతికరమైంది కొబ్బరి నూనె.
అలాగే అటుకులు బెల్లం ప్రసాదంగా సమర్పించండి. ఓం గం ఐం గణపతే నమః మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం వల్ల అన్ని రకాల ప్రాబ్లమ్స్ తొలగుతాయి. లలితా సహస్రంలో కొన్ని నామాలైనా మీరు రోజు పఠించుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఎవరికైనా ఏదైనా ముఖ్యమైన సమస్య ఉంటే ఆ సమస్య తీరడానికి గాను శివాలయంలో 5 గురువారాలు మీరు శివుడికి అభిషేకం చేయించుకోండి. మొదటి గురువారము విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించండి. తర్వాత మీ సంకల్పం చెప్పుకొని శివుడి ఎదురుగా నంది విగ్రహ నందిని ఉంచి 5 గురువారాలు అభిషేకం చేయించుకోండి. మీ సంకల్పం పూజారికి చెప్పి పూజలో చెప్పించుకుంటే 5వ గురువారానికి మీ యొక్క కోరిక తీరుతుంది. తప్పకుండా నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. సుందరకాండ పారాయణ చేయడం వల్ల శత్రుబాధలు తొలగడం, అనారోగ్య సమస్యలు, వివాహాలు ఆలస్యమతి వివాహాలు జరగడము, త్వరలో వివాహ ప్రయత్నాల్లో విజయం లభించడం జరుగుతుంది. ముఖ్యంగా శని దోషాలు తొలగడానికి వివాహాలు, శత్రుబాధలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగుతాయి ఈ సుందరకాండ పారాయణం వల్ల. సుందరకాండ పారాయణలోని కొన్ని శ్లోకాలు ఆ శ్లోకాలు రోజు పారాయణ చేస్తున్నారు. మొత్తం సుందరకాండ పారాయణ చేసిన ఫలితాలు లభిస్తుంది. ఆ శ్లోకాలు ఏంటంటే సుందరకాండలోని 33, 34, 35, 36 మరియు 57, 58 శ్లోకాలను మీరు పారాయణ చేసుకుంటే మీకు మొత్తం సుందరకాండ పారాయణ చేసే ఫలితం ప్రతిరోజు లభిస్తుంది. ఇక అలాగే సౌందర్యలహరిలోని మొదటి శ్లోకము, మూడో శ్లోకము, 15వ శ్లోకాన్ని కూడా ప్రతిరోజు పారాయణ చేయడం ద్వారా మీకు జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తాయి. 15వ శ్లోకం వల్ల మీకు ముఖ్యంగా క్యాన్సర్ లాంటి విపరీతమైన వ్యాధుల నుంచి మీరు ఉపశమనం పొందుతారు. మొదటి శ్లోకం వల్ల దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే జాతకంలో దోషాలు తొలగుతాయి. మూడో శ్లోకం వల్ల కూడా జాతకంలో దోషాలు, కొన్ని పెద్ద సమస్యలు ఉంటాయి, వాటి తీరుతాయి. ఈ మాత్రం నమ్మకంతో భక్తితో పారాయణ చేసుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం లభిస్తుంది. శుభమస్తు.